హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకు జూలై నెల జీతాలకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు తెలియజేయడం ఏమనగా, జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్ బిల్లులని సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పోర్టల్లో అయితే సమర్పించేందుకు నిర్దేశించిన గడువునైతే పొడిగించడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ఈ యొక్క హెర్బు అంటే సాంకేతిక కారణాలు మరియు డ్రాయింగ్ మరియు డిస్పర్సింగ్ అధికారులకు డీడీఓస్ నుండి వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అయితే తీసుకుందండి. మొత్తానికి దీని ప్రకారం శాలరీ బిల్లులను సమర్పించడానికి చివరి తేదీ వచ్చేసి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు కూడా పొడిగించడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్రంలోని అన్ని శాఖల డీడీఓలు ఈ అదనపు సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్దేశిత గడువులోగా బిల్లులను తప్పనిసరిగా సమర్పించాలని ఆర్థిక శాఖ అయితే సూచించిందండి. అయితే ఈ గడువు పొడిగింపు వల్ల ఉద్యోగ మరియు పెన్షనర్ల జీతాల చెల్లింపులో ఎలాంటి జాప్యం జరగకుండా చర్యలు తీసుకోవటం అనేది ముఖ్యము. ఇక జూలై నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి అంటే బిల్లులు అప్లోడ్ చేయడానికి గడువు అయితే పొడిగించడం జరిగింది. ఇది ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి వర్తిస్తుందండి. గడువు మాత్రం జూలై రెండు వేల ఇరవై ఏడు తేదీలోపు అయితే బిల్లులన్నింటినీ కూడా సాంకేతికంగా అన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది. ఇక సాంకేతిక సమస్యలు మరియు డీడీఓలకి ఖచ్చితంగా ఇదొక విజ్ఞప్తి అండి. ఇక డీడీఓలు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ జీతాలు, పెన్షన్లు చెల్లింపులు ఎలాంటి జాప్యం ఉండకూడదండి. అదేవిధంగా రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ జూలై నెల జీతాల బిల్లులని కొత్త పేరోల్ వ్యవస్థలో ప్రాసెస్ చేయడానికి ప్రతి డీడీఓ తప్పనిసరిగా కొన్ని కొత్త ఫార్మెట్లను అయితే పూర్తి చేయవలసి అయితే ఉంటుందండి. ఈ ప్రక్రియను పూర్తి చేస్తేనే మనకి రెగ్యులర్ పేరోల్ అనేది ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. కాబట్టి ఈ క్రింది దశలను ఖచ్చితంగా జాగ్రత్తగా అనుసరించి సకాలంలో బిల్లులను సిద్ధం చేయగలరని మనవి. ఈ ప్రక్రియలో భాగంగా మీరు ప్రధానంగా ఆరు ఫార్మ్స్ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. వాటిలో ముఖ్యంగా ఈ యొక్క ప్రతి నెల కూడా ఉద్యో అంటే ప్రతి నెల మాదిరిగానే ఈ నెలలో కూడా ప్రతి ఉద్యోగి పనిచేసిన పని దినాల సంఖ్యను ఖచ్చితంగా నమోదు చేసి సేవ్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇది మొదటి మరియు తప్పనిసరి దశ. ఇక రెండవది వచ్చేసి ఈ విభాగంలో ప్రతి ఉద్యోగికి సంబంధించిన వివరాలన్నీ కూడా జాగ్రత్తగా అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ విధంగా మొత్తానికి అన్నీ కూడా డీడీఓలకు సంబంధించి, డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా జాగ్రత్తగా అయితే డిపార్ట్మెంట్ వారిగా, స్కూల్ డిపార్ట్మెంట్ అయితేనేమి అందరూ కూడా ఈ యొక్క విద్యాశాఖ అధికారి డిఈఓ యొక్క డీడీఓ కోడ్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొత్తానికైతే జిల్లాల వారీగా ఈ కోడ్లు కూడా వేరే వేరేగా అయితే ఉంటాయి. మొత్తానికైతే ఈ విధంగా అన్ని ఫార్మేట్లను ఖచ్చితంగా డీడీఓలు అయితే ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక డీడీఓ కోడ్ లేకపోతే కనుక, తెలియకపోతే మీ జిల్లా పేరును కనుక టైప్ చేస్తే సంబంధిత కోడ్ల జాబితా కనిపిస్తుంది. ప్రతి ఉద్యోగికి ఈ వివరాలను విడివిడిగా అప్డేట్ చేయాల్సి ఉంటుందండి. ఇక అదేవిధంగా ఇక ముఖ్యంగా మూడవ దశ వచ్చేసి ఈ దశ చాలా కీలకమైందండి, జాగ్రత్తగా కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆర్గనైజింగ్ యూనిట్పై క్లిక్ చేయగానే యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అయితే అడుగుతుంది. రాష్ట్ర కార్యాలయం నుండి అన్ని పాఠశాలల డీడీఓలకి సంబంధించిన యూజర్ ఐడి మరియు పాస్వర్డ్లతో కూడినటువంటి ఒక ఎక్సెల్ షీట్ అందించబడింది. ఈ షీట్లో మీ పాఠశాల పేరును జాగ్రత్తగా వెతికి సంబంధిత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక లాగిన్ అయిన తర్వాత మీ పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పేర్లు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు మీ రాష్ట్రం అంటే రాష్ట్రంలో ఒకే పేరుతో చాలా పాఠశాలలు ఉండే అవకాశం ఉన్నందున చాలా ముఖ్యంగా తనిఖీ చేయాల్సి ఉంటుంది. ఇక నాలుగవది వచ్చేసి ప్రతి ఉపాధ్యాయుని పేరు ఎదురుగా ఉన్న ఆప్షన్లో not at అప్లికబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాల్సి ఉంటుందండి. ఇక వాచ్మెన్, ఆఫీస్ సబార్డినేట్ వీరికి మాత్రం నాట్ అప్లికబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా నాలుగవ దశ వచ్చేసి ప్రతి పాఠశాల డీడీఓకి కేటాయించిన అధికారిక బ్యాంక్ ఖాతా వివరాలను యాడ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్లో అయితే పొందుపరిచి కన్ఫర్మ్ అయితే చేయాల్సి ఉంటుందండి. పైన పేర్కొన్న అన్ని దశలను కూడా పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీరు రెగ్యులర్ పేరోల్ బిల్లును జనరేట్ చేసే ఆప్షన్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రక్రియ ఏవైనా సాంకేతిక సందేహాలు తలెత్తితే కనుక మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని కానీ నియమించబడినటువంటి సాంకేతిక సహాయక బృందాన్ని కానీ ఖచ్చితంగా మీరైతే కలవాల్సి అయితే ఉంటుందండి, సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఇక ఏపీలో ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఎప్పటికప్పుడు చెల్లించడం అనేది ప్రభుత్వ బాధ్యతగా ఉంటుంది. అయితే ఈ జీతాలు పెన్షన్లకు సంబంధించిన సరైన చట్టాలు నియమాలు ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వివిధ కారణాల వల్ల జీతాలు చెల్లింపులు ఆలస్యం అయితే జరుగుతూ ఉంటుందండి. ఈ సందర్భాల్లో వివిధ చట్టాలు మరియు కోర్టు తీర్పులను సూచించే ముఖ్యమైన అంశాలను కూడా పరిశీలిద్దాం ఈ వీడియోలో. ఇక ఏపీ ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం ఆర్టికల్ డెబ్బై రెండు ప్రకారం ప్రతి నెల కూడా చివరి తేదీన అంటే చివరి తేదీ నాటికి జీతాలు అనేటివి చెల్లించాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగస్తుల హక్కుగా భావించబడుతుంది. ఇక రెండవది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభైలోని పెన్షన్ కోడ్ తొమ్మిది రూల్ ప్రకారం సాధారణ పరిస్థితిలో పెన్షన్ నిలిపివేయటం అనేది అన్యాయం. అయితే అధికారమైన అవినీతి నివి విధులపరమైన నిర్లక్ష్యం లేదా న్యాయ విచారణలో తీవ్ర తప్పులు నిరూపితమైతే మాత్రమే పెన్షన్ అయితే నిలిపివేయాల్సి ఉంటుందండి.
ఇక ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ మరియు జీతాల డిఫర్ వచ్చేసి ఈ చట్టం కింద ప్రభుత్వానికి జీతాలు డిఫర్ చేయడానికి పరిమితులు అయితే ఉన్నాయండి. మొత్తానికైతే ఈ యాక్ట్ సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం కోవిడ్ కాలంలో ఏపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉపయోగించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్ అధికారులకి జీతాలు డిఫర్ ప్రకటించడం జరిగింది. ఈ ప్రక్రియకు సంబంధించిన సుప్రీంకోర్టులో వెల్లడించిన తీర్పు ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ జీవో ఆధారంగా జీతాలు డిఫర్ చేయటం అనేది చట్టబద్ధం కాదని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఆర్థిక సమస్యలు మరియు రుణాలండి. ఇక జీతాల చెల్లింపులు ఆలస్యం కనుక జరిగితే ఏపీ ప్రభుత్వం తగిన వడ్డీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఏ ప్రభుత్వమైనా సరే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పన్నెండు శాతం కాదు, కానీ తగిన రేటు అంటే ఒక సిక్స్ పర్సెంట్ వరకు కూడా వడ్డీ చెల్లించే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కేసు ఏపీలో ముఖ్యంగా వర్స్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వర్సెస్ దినవాహి లక్ష్మి కేసులో గమనించినట్లయితే కోవిడ్ కాలంలో అయితే దాఖలైందండి ఈ కేసు అయితే. మొత్తానికి ఇందులో జీతాలు డిఫర్కి సంబంధించిన ప్రభుత్వ చర్యలు సవాల్కు గురయ్యాయి. కోర్టు సవాల్ ప్రకారం జీతాలను నిర్దిష్ట చట్టం లేకుండా డిఫర్ చేయడం చెల్లదని అయితే తేల్చింది. ఇక జీతాల చెల్లింపులో ఆలస్యానికి పరిష్కారం అండి. ప్రభుత్వానికి తగిన విధానాలు రూపొందించి జీతాల చెల్లింపులో ఆలస్యం నివారించాల్సిన అవసరం అయితే ఉంది. టెక్నికల్ ఇబ్బందుల కారణంగా జీతాలు ఆలస్యం అయితే ఉద్యోగస్తులకు ముందుగానే సమాచారం అనేది ఇవ్వటం అయితే ఉత్తమం అండి. జీతాలు ఆలస్యం జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ ప్రకారం చెల్లింపులు జరగాని ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా దీనికి సంబంధించి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇక ఉద్యోగస్తుల జీతాలు నెల చివరి తేదీకి అందేలా ప్రత్యేక సాఫ్ట్వేర్ వ్యవస్థలను కూడా అమర్చాలి. ఇక చట్టాలను అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలి. ఉద్యోగస్తుల హక్కులను కాపాడటంలో ప్రభుత్వానికి తగిన బాధ్యత వహి ఉంటుందని నిరూపించాలి. ఇలాంటి జీతాల వ్యవహారాల్లో ఉద్యోగస్తులకి అన్యాయం చేయడం ప్రభుత్వ తీరునైతే మెరుగుపరుస్తుందండి. ఈ యొక్క మొత్తానికైతే ఉద్యోగస్తులకి న్యాయం చేయడం ప్రభుత్వ తీరుల తీరని మెరుగుపరిచే విధంగా అయితే ప్రభుత్వాలన్నీ కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. మొత్తానికి ఈ ఒకటవ తేదీ జీతాలు పెన్షన్లు ఇవ్వటానికి ఏపీ ప్రభుత్వం మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పే స్లిప్స్ నిధి యాప్లోను ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి నిధి వెబ్సైట్లోనైతే అవైలబుల్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు సంబంధించి కూడా నిధి వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు రెండింటిలో కూడా. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ డౌన్లోడ్ అయితే నిధి యాప్లో ఓపెన్ చేసిన వెంటనే మీ యొక్క లాగిన్ పాస్వర్డ్ అయితే ఈ విధంగా ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత మీకైతే ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ రావటం అయితే జరుగుతుంది. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు వ్యూ పే స్లిప్స్ అని ఎంటర్ చేసినట్లయితే మీకు మీ యొక్క పే స్లిప్ అనేది రావటం అయితే జరుగుతుందండి. ఇక డిడక్షన్లు కోతలకు సంబంధించి ఉద్యోగ మరియు ఉపాధ్యాయులందరూ తమ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని అందులో వివరాలు, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా స చూసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉన్నట్లయితే సంబంధిత డీడీఓను లేదా ట్రెజరీ ఆఫీసర్ను దృష్టికి వారి దృష్టికి అయితే తీసుకువెళ్ళటం అయితే మంచిదండి. పెన్షన్లకు సంబంధించి కూడా ముప్పయో తేదీ అంటే నెలలో ముప్పై రోజులు ఉన్నట్లయితే మనకి పే స్లిప్స్ అయితే ఇరవై ఎనిమిదవ తేదీ మిడ్ నైట్ నుంచి జనరేట్ కావడం జరుగుతుంది. అదే మనకి నెలలో ముప్పై ఒకటి ఉన్నట్లయితే మనకి ఇరవై తొమ్మిదో తేదీ నుంచి అయితే ఈ యొక్క పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ అవుతాయండి. పెన్షనర్లు కూడా ఖచ్చితంగా వారి యొక్క పే స్లిప్స్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క పూర్తి వివరాలను పరిశీలించాలండి. ఒకవేళ ఏమైనా వ్యత్యాసాలు ఉంటే పెన్షనర్లు కూడా డీడీఓ కానీ ట్రెజరీ ఆఫీస్ కానీ ఈ సమస్యను తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇక ఒకటవ తేదీ జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారిగా చూసినట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, హెల్త్ డిపార్ట్మెంటు మొదలైన వారికి మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి. ఒకటో తేదీ నుండి జమ కానున్న పెన్షన్ మిగిలిన డిపార్ట్మెంట్లు ఒకటో తేదీ పైన జీతాలు అయితే జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి పే స్లిప్స్ని మరియు బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరడం అయితే జరిగిందండి ఆర్థిక శాఖ. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చినట్లయితే మీ తోటి ఉద్యోగ మిత్రులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా యూజ్ అవుతుంది. Thank you for watching.